పోర్న్ వీడియోస్ చూడడం వల్ల erectile dysfunction, angastambana సమస్యలు ఎలా వస్తుందో చూద్దాం. నువ్వు ఇక్కడ పని చేద్దాం అనుకుని స్టార్ట్ చేస్తావు, ఏమి ఉండదు. అర్ధ గంట సేపు అయినా నీకు అంగం గట్టి పడది, నీకు ఫీల్ రాదు. భర్త డ్రైవింగ్ చేస్తుంటాడు, కార్ సీట్ లేదా వెనుక భార్య అనేది ఇంకొక ఆమె ఇంకొక ఆయన తోటి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మంచం కింద భర్త తిరిగి అనుకుంటాడు, భార్య ఇటు ఇంకొకటి, లేకపోతే భార్య ఇటు అనుకుంటాడు, భర్త భర్తతో చేస్తుంటాడు. ఇవన్నీ ఎక్స్ట్రీమ్ వీడియోస్ చూపిస్తారు. పార్న్ వద్దు, పెళ్ళాం వద్దు, బాగుంది రా, గుర్తుపెట్టుకో, పార్న్ వద్దు. అంగం గట్టి పడట్లేదు అన్న సమస్య జనరల్గా ఫిఫ్టీ ఇయర్స్ ఎబో వాళ్ళకే వస్తుంది. కానీ ఈ మధ్య కాలంలో just nineteen twenty twenty one years వాళ్ళకి కూడా కుప్పల మందికి వస్తున్నాయి. సో angastambana సమస్యలు అంటారు కదా, ఇంగ్లీష్లో erectile dysfunction. దానికి one of the main reasons ఏంటంటే పోర్న్ ఇండ్యూస్డ్ erectile dysfunction. అంటే నీలి చిత్రాలు, బ్లూ ఫిలిం, సెక్స్ వీడియోస్ పదే పదే చూడడం వల్ల angastambana సమస్యలు వస్తున్నాయి. అంటే అంగం గట్టి పడట్లేదు. దీనికి గల ముఖ్యమైన కారణాలు ప్లస్ దీని నుంచి ఎట్లా బయటపడనో కేవలం చెప్పడమే కాదు, ఈ స్లైడ్స్లో క్లియర్గా చూపిస్తాను. వీడియో చివరి వరకు ఓపికగా చూడు, మస్తు నేర్చుకుంటావు వీడియోలో. ఫస్ట్ థింగ్ ఏంటంటే erectile dysfunction అంటే ఏంటి? ఇన్ఎబిలిటీ టు మెయింటైన్ ఎరెక్షన్, అంటే ఎరెక్షన్ కాకపోవడం. Porn induced erectile dysfunction is increasingly recognized, అది తెలిసిందే. ఎందుకు ఒక్క కారణం చెప్పాలి అంటే ఇగో ఇది ఫోన్. ఎప్పుడైతే ఫోన్ చేతిలోకి వచ్చిందో అప్పటి నుంచి ప్రపంచం చేతిలోకి వచ్చినట్టు. అందులో అందులో మరి మరి జియో వచ్చినప్పటి నుంచి దేత్తడి పోచమ్మ కూడా full free internet, easy access. So దానివల్ల excessive pornography effects sexual response and arousal. దానికి కారణాలు ఎందుకు చూద్దాం. Porn consumption trends, porn use is widespread globally. ఇక ప్రపంచవ్యాప్తంగా పల్లెటూర్లు పక్కన పెట్టు, అన్నిటలా మొత్తం దేశం మొత్తం ఇదే అయిపోయింది. Young men report E D despite physical health. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ చూడు. ఫిజికల్ గా శారీరకంగా మంచి ఆరోగ్యం ఉన్నా, అంటే తగడ తగడ ఆరు అంగుళాలు ఉంటాడు వాడు, డెబ్బై ఎనభై కిలోలు ఉంటాడు, కండలు ఉంటాయి, కానీ వాడికి తుస్తుంటుంది, అంగం గట్టి పడది. ఇన్ జనరల్ గా యాభై అరవై ఏళ్ళకి వచ్చే అంగ సంబంధ సమస్యలు ఎట్లా ఉంటది? అప్పటికే ఆయనకి బీపీ వచ్చి పదేళ్ళు అవుతుంది, షుగర్ వచ్చి ఇరవై ఏళ్ళు అవుతున్నది, గుండెపోటు రాకుండా మళ్ళీ ఆస్పిరిన్ టాబ్లెట్స్ అవి ఇవి వాడడం వల్ల ఓవరాల్ గా వయసు రీత్యా కానీ ఫిజికల్ గా హెల్త్ కానీ తగ్గిపోతుంటది. వాళ్ళకి వచ్చిందంటే ఒక మీనింగ్ ఉండదు. కానీ నైన్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ఇందాక చెప్పినట్టు six feet seventy eight kgs with lots of heavy muscles, చూడడానికి హీరో, బెడ్రూమ్ లో పోతే జీరో, అమ్మాయి దగ్గర పోతే జీరో. దీనికి కారణాలు ఏందో చూద్దాం. Neuro biology of porn use అంటే న్యూరో అంటే నరాలు, నరాలకు సంబంధించిన సైన్స్ ఏమైతుంటది పార్న్ యూసేజ్ వల్ల అంటే pornography over stimulates dopamine pathway. అసలు ఇది చాలా ఇంపార్టెంట్. డోపమిన్ అనే రసాయనం మెదడులో ఉత్పత్తి అవ్వడం చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తా చూడు, నీకు చికెన్ ఎంత ఇష్టం ఉన్నా, మటన్ ఎంత ఇష్టం ఉన్నా, ఒక వారం రోజులు, పది రోజులు, ఇరవై రోజులు నువ్వు మూడు పూటలు రెగ్యులర్ గా అదే తింటే చిరాకెత్తేస్తుంది. కానీ అదే ఎగ్జాంపుల్ ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆల్కహాల్ రోజు తాగితే ఇంకా కిక్ ఎక్కుతుంది, సిగరెట్ రోజు తాగితే ఇంకా కిక్ ఎక్కుతుంది. అంటే మీనింగ్ ఏంటంటే ఈ డో డోపమిన్ అనేది రసాయనం కిక్ ఇచ్చే రసాయనం, అది అడిక్షన్స్ ఫార్మింగ్ వాటికే ఎక్కువ మట్టుకు రిలీజ్ అవుతుంది బ్రెయిన్ లో. అదే నువ్వు చికెన్ తింటున్నావు, మటన్ తింటున్నావు, అంత పెద్దగా రిలీజ్ కాదు. కాకపోతే దానికి అడిక్షన్ ఉండదు. ఇష్టం మస్తు ఇష్టం, చికెన్ లేకుంటే నేను కష్టం సార్ అంటాడు, కానీ వాడు చికెన్ లేకుండా పదేళ్ళు కాదు వంద కూడా బతికేస్తాడు. కానీ ఈ డోపమిన్ అనే హార్మోన్ అడిక్షన్స్ ఏవైతే ఫార్మింగ్ లైక్ ఆల్కహాల్, హెచ్పి కొట్టుకోవడం, సెక్స్ చేయడం, ఇవన్నీ వల్ల డోపమిన్ రిలీజ్ అవుతుంది. అదే మెయిన్ ఏంటంటే pornography over stimulates dopamine pathways. Dopamine అనే రసాయనం ఉత్పత్తి చేసే ఏవైతే నరాలు ఉంటాయో వాటిని విపరీతంగా స్టిమ్యులేట్ చేస్తారు. దానికి కారణం ఏంటి? ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పినట్టు ఇది నార్మల్ గా సెక్స్ అంటే రియల్ లైఫ్ సెక్స్ అంటే జస్ట్ బెడ్రూమ్ లో పోవాలా, లైట్లు బంద్ చేసుకోవాలా, ఒక ఐదు నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అర్ధ గంట సెక్స్ చేయాలి, పడుకోవాలి. కానీ ఈ పోర్నోగ్రఫీ వీడియోస్ లో మాత్రం అట్లా ఉండదు. విపరీతమైన ఓవర్ స్టిమ్యులేషన్. ఇప్పుడు సినిమాలో చూపించిన ఒక్కొక్కరిని కాదు కానీ వంద మందిని ఒకేసారి పంపి, నిజంగా వంద మందిని ఒకేసారి పంపిస్తే ఎవరైనా ఫైట్ చేయలేడు, ఇన్ జనరల్ గా చేయలేడు. సో ఓవర్ స్టిమ్యులేట్ చేసేసరికి, ఓవర్ స్టిమ్యులేషన్ వీడియోస్ కంటెంట్ ఉండేసరికి ఈ స్టిమ్యులేట్ పాత్వేస్ అనేది ఓవర్ స్టిమ్యులేట్ అయిపోతుంది. దాని తర్వాత ఏమైతే చూడు, desensitization of brain reward system, అంటే సెన్సిటివిటీ అనేది పోతుంది. ఏంటి అంటే మళ్ళీ నీకు అదే స్టిమ్యులేషన్ రావాలి అంటే అంతకంటే ఎక్కువ డోస్ నీకు కావాలి. లైక్ ఎగ్జాంపుల్ దీనికి నీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఫస్ట్ టైం ఒక బీర్, సగం బీర్, ఒక చెంచా బీర్, ఒక గ్లాస్ బీర్ అయినా కొంచెం ఇట్లా మత్తె నువ్వు రెగ్యులర్ గా తీసుకుంటున్నావు అనుకో, ఒక గ్లాస్ బీర్ తోటి నీకు ఏం ఫరక్ ఉండదు. ఒక బాటిల్ బీర్ తీసుకుంటావు, అది రెగ్యులర్ గా తీసుకుంటుంటే రెండు బీర్లు, మూడు బీర్లు, కొంతమంది కేస్ బీర్లు, కాటన్ బీర్లు మొత్తం అంటే పదో పన్నెండు వస్తాయి. నాకు తెలియదు, నేను తాగాను కాబట్టి నేను నా ఫ్రెండ్స్ దగ్గర కూడా విన్నాను. సో అన్ని బీర్లు తాగుతా కూడా వాడికి కొన్నిసార్లు కిక్ ఎక్కుతాడు. తర్వాత ఏం చేస్తాడు, రాక్ వెళ్తాడు, రాక్ ఆల్కహాల్ వెళ్తాడు. ఆల్కహాల్ ఎట్లా అంటే వాటర్ కంటెంట్ ఇంత కలుపుతాడు, ఇంత కలుపుతాడు, ఆల్కహాల్ కంటెంట్ ఇంత కలుపుతాడు స్టార్టింగ్ లో. తర్వాత తర్వాత ఆల్కహాల్ కంటెంట్ పెరుగుతుంటుంది, వాటర్ కంటెంట్ తగ్గుతుంటుంది. తర్వాత తర్వాత కొంతమంది కచ్చా కొట్టేస్తారు. సో ఏంటి అంటే మనకు విపరీతమైన డోస్ ఉంటేనే ఆ స్టిమ్యులేషన్ వస్తుంది ఆల్కహాల్ ఎగ్జాంపుల్. సో ఇది కూడా అంతే. ఇప్పుడు నువ్వు ఏదైతే యూట్యూబ్ లో వీడియో చూసినావో, హెచ్పి వీడియోస్, సెక్స్ వీడియోస్, దానికంటే ఎక్కువ స్టిమ్యులేషన్ వచ్చేది ఉంటేనే నీకు రెస్పాన్స్ అనేది వస్తుంది. So escalation to more extreme content for arousal. అందుకే నువ్వు కూడా ఒక్కసారి గుర్తు చేసుకో, చాలా మంది పేషెంట్ చెప్తున్నా గుర్తు వచ్చింది ఇప్పుడు పాయింట్. స్టార్టింగ్ లో జస్ట్ ఫోటోలు చూసినా మస్తు ఉంటుండే సార్, నేను ఫోటోలు చూసి తర్వాత ఫోటోలు చూసి అయితే సార్ జూమ్ చేసి దగ్గరగా తీసుకొని కొట్టుకుంటుండే సార్, అప్పుడే నాకు వీరం వస్తుండే, ఫీల్ వస్తుంది, ఎరెక్షన్ వస్తుంది. తర్వాత ఏంటంటే వీడియోస్, ఆ వీడియోస్ కూడా ఏదో ఏ వీడియో కనిపిస్తుంది, ఈవెన్ యూట్యూబ్ లో కొన్ని ఉండొచ్చు, అవైనా సరిపోతాయి సార్ నాకు ఫీల్ వస్తుండే అంటారు. ఇంకా కొన్ని కొన్ని రోజుల తర్వాత ఇంకా ఎక్కువ వీడియోస్ సెలెక్షన్ చేసుకుంటూ, అంటే అర్ధ గంట గంట పడుతుంది వాడికి అసలు ఏ వీడియో చూడను సెలెక్ట్ చేసుకోవడానికి, అంటే అంత పవర్ఫుల్ గా వాడు డిపెండ్ అయిపోతూ ఉంటాడు. ఇంకా అట్లా కాకుండా కొన్ని ఏళ్ళ తర్వాత ఈవెన్ వీడియోస్ చూసినా సరిపోదు, రొమాన్స్ చేయాలి అమ్మాయిలతో. కొన్ని రోజులు రొమాన్స్ చేస్తే మంచిగా గట్టిపడుతుంది, తర్వాత అట్లా కాదు ఫీల్ రాదు, మళ్ళీ సెక్స్ చేయాలి. ఆ సెక్స్ లో కూడా ఎట్లా అంటే ఏదో ఒక అమ్మాయి దొరికితే చాలా బాబు అన్న ఫీలింగ్ ఉంటుంది. తర్వాత తర్వాత బ్యూటిఫుల్ అమ్మాయి, తర్వాత సెక్సీ ఫిగర్ వీళ్ళు దొరకకపోతే సెక్స్ చేయడం అనేది వాడికి ఆ ఫీల్ రాదు, అంగం గట్టిపడదు. అరే భయ్ రోజు నీకు సెక్సీ ఫిగర్స్ ఎక్కడికి దొరుకుతారు, రోజు కొత్త ఫిగర్లు ఎక్కడ దొరుకుతారు, రోజు కొత్త కొత్త వీడియోస్ నీకు ఎక్కడ దొరుకుతాయి. ఇంటర్నెట్ లో లక్షల కోట్ల వీడియోస్ ఉన్నా అన్ని వీడియోస్ నువ్వు సెర్చ్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. సెర్చ్ చేసినప్పుడు ఒక వంద రెండు వందలు కనిపిస్తాయి, అలా నీకు కావాల్సిన వీడియో దొరకలేదు అనుకో, హైలీ డిసప్పాయింట్ అయిపోతావు. నువ్వు పని చేద్దాం అనుకుని స్టార్ట్ చేస్తావు, ఏమి ఉండదు, అర్ధ గంట సేపు అయినా నీకు అంగం గట్టిపడది, నీకు ఫీల్ రాదు. ఏదో చాలా సేపటి తర్వాత చేసుకోవాలా, టైం అవుతున్నది, ఎవరో డోర్ కొడతాడు, నాకు ఆఫీస్ టైం అవుతుంది, మీటింగ్ టైం అవుతుంది, దాని దాన్ని కొట్టేస్తావే అంటే ఎంత అయితే అంత వచ్చేస్తుంది. How porn leads to E D, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే పోర్న్ వీడియోస్ చూడడం వల్ల erectile dysfunction, angastambana సమస్యలు ఎలా వస్తుందో చూద్దాం. Performance anxiety due to unrealistic expectations, అంటే ఇందాక కూడా చెప్పినట్టు నీకు స్విమ్మింగ్ పూల్, కొండల మీద, పర్వతాల మీద, గాలిలో, ఏరోప్లేన్లు, భర్త డ్రైవింగ్ చేస్తుంటాడు, కార్ సీట్ లేదా వెనుక భార్య అనేది ఇంకొక ఆమె ఇంకొక ఆయన తోటి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది, మంచం కింద భర్త అటు తిరిగి వండుకుంటాడు, భార్య ఇటు ఇంకొకటి, లేకుంటే భార్య ఇటు వండుకుంటాడు, భర్త మరదలతో చేస్తుంటారు. ఇవన్నీ ఎక్స్ట్రీమ్ వీడియోస్ చూపిస్తారు. ఇక్కడికి వచ్చేసరికి మనకు ఎక్స్పెక్టేషన్స్ ఒక రేంజ్ లో ఉంటాయి, ఇవన్నీ కూడా ఏవి ట్రూ కావు అని తెలిసేసరికి ఫస్ట్ థింగ్ ఎరెక్షన్ పోతుంది, angastambana సమస్యలు వచ్చేస్తాయి. ఇంకొకటి చూడు, difficulty arousing with real partners. అరే బాపు నాకైతే రోజుకి పది మంది తగులుతారు, నా ఫ్రెండ్స్, రిలేటివ్స్, పేషెంట్లు ఎవరో ఒకరు ఎక్కడో ఒక దగ్గర తగులుతూనే ఉంటారు. ఎట్లా అంటే నాకు బయట అమ్మాయిని చూస్తే ఫుల్ టెంప్ట్ అవుతున్నా సార్, అంగం ఎగ్దం గట్టిపడుతున్నది, అప్పుడు కంట్రోల్ చేసుకోవడం కష్టమవుతుంది. అదే నా భార్య దగ్గర పోతే నా సామిరంగా అసలు దాన్ని చూడబుద్ధి అవుతలేదు, ముట్టబుద్ధి అవుతలేదు, మాట్లాడబుద్ధి అవుతలేదు, అసలు ఏం చేయాలి సార్, దీంతో ఎట్లా బతకాలి అని చెప్తాను. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ సెక్సీ ఫిగర్స్ ని బాగా చూసి చూసి నీ బ్రెయిన్, నీ పాత్వేస్ అన్ని అట్లాంటి స్టిమ్యులస్ వస్తేనే నీకు రెస్పాన్స్ వచ్చేటట్టు న్యూరాన్స్ అన్ని డెవలప్ ట్యూన్ చేసుకున్నాను. ఇప్పుడు రోజు నీ భార్యను చూసుకుంటూ కూర్చుంటే నీకు ఎక్కడ వర్కౌట్ అయితే angastambana సమస్యలు విపరీతంగా వస్తాయి. మూడో point, conditioning arousal only to porn. ఏంటంటే చాలా వీడియోస్లో చెప్పిన భార్య బెడ్ మీద ఉంటుంది, సుస్సు వస్తుందని చెప్పి వీడేం చేస్తాడంటే ఫోన్ తీసుకొని పాకెట్లో మెల్లగా వెళ్ళిపోతాడు. అక్కడ పోయి పోర్నోగ్రఫీ వీడియోలు చూసి హెచ్పి కొట్టుకొని అంగం గట్టిపడంగానే దాని లోపల చెడ్డు లోపల నూకి ఒత్తుకొని ఈడికి వచ్చేసి ఆ గట్టిపడ్డ అంగంతో సెక్స్ చేస్తాడు. అంటే పాయింట్ ఏంది, చూసింది పోర్నోగ్రఫీలో ఒక క్యాండిడేట్, గట్టిపడ్డది దాన్ని చూసి హెచ్పి కొట్టు ఈడికి వచ్చి భార్య యోనిలో పెట్టేసి ఈడు కొడుతూ ఉంటాడు స్ట్రోక్స్. అంటే ఎంత దిగజారిపోవడం చూడది. సో బాగా గమనించండి. సైకలాజికల్ ఎఫెక్ట్స్, డిప్రెషన్, యాంగ్జైటీ. ఇది క్లాసికల్ గా డిప్రెషన్ యాంగ్జైటీ అని కాదు కానీ ఒకలాగా విరక్తి పుడుతుంది, ఎందుకంటే వస్తలేదు వస్తలేదు వస్తలేదు. లాంగ్ రన్ అట్లుంటే వాళ్ళకి నిద్ర పట్టదు, ఇవే ఆలోచనలు వస్తుంటాయి, దేని మీద చింత ఉండదు. ఒకప్పుడు ఆహ్లాదం ఉల్లాసం కలిగించే వాటికి కూడా ఉండకపోవచ్చు, దిగజారిపోవడం దీన్ని మొత్తం. సో దాన్నే డిప్రెషన్ అనుకోవచ్చు. పద్నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉంటే జనరల్గా డిప్రెషన్ అనేది డయాగ్నోస్ ఉంటుంది, బట్ పద్నాలుగు సంవత్సరాలు కూడా ఉంటుంది అట్లనే కొన్నిసార్లు. తర్వాత ఆందోళన, ఏమవుతుందో ఏమవుతుందో, ఈ రోజు నా భార్య దగ్గరకు పోయినా ఫ్లాప్ అవుతుందో హిట్ అవుతుందో, నిన్న పోయినా ఎట్లుంటుందో లేదో, నిన్న ఫ్లాప్ అయింది మరి రేపు ఎట్లుంటుందో, ఇవన్నీ టార్చర్. తర్వాత రెడ్యూస్డ్ సెల్ఫ్ ఎస్టీమ్, నా మీద నాకు నమ్మకం పోతున్నా సార్, నేను చేయలేను సార్, నాకు వద్దు సార్, పెళ్లి చేసుకోకుండా ముందు తెలుసున్నా బాగుంది సార్, ఇది పెళ్లి అయిపోయినాక ఇట్లా అయింది, నా వల్ల అయితే నేను ఎట్లా చేయాలా, బతకన్నా సావన్నా అనే క్వశ్చన్ వరకు వెళ్తారు. ఐసోలేషన్ అండ్ రిలేషన్షిప్ స్ట్రెస్, ఇది క్లియర్. అంటే వాళ్ళ వాళ్ళే ఉండడం, నాకు జ్వరం వచ్చింది, వణుకు వచ్చింది, దడ పుట్టింది, సెగ పుట్టింది అనుకుంటే వాళ్ళు వేరే రూమ్లో పడుకుంటారు, భార్య వేరే రూమ్లో పడుకోమంటారు, ఎన్నేళ్ళు పడుకుంటారు బాస్, వాళ్ళకు కూడా సాటిస్ఫై చేయాలి కదా. పాయింట్ చూడు, physical and relationship impact, bedroom dissatisfaction, ఇది క్లియర్ తెలిసింది. నువ్వు పక్క రూమ్లో పడుకున్నప్పుడు అసలు బెడ్ ఏడు ఉంది, రూమ్ ఏడు ఉంది, బెడ్ ఏడు ఉంది, రూమ్ ఆడుంది, నువ్వు పడుకునేది, సో డిసాటిస్ఫాక్షన్ ఉంటుంది. రెండోది రెడ్యూస్డ్ ఇంటిమసీ అండ్ బాండింగ్, అంతే కదా. నా మా ఆయన ఒకప్పుడు కింగ్ లాగా ఉండి ఇప్పుడు బొంగులాగా అసలు పట్టించుకోవట్లేదు, దేకట్లేదు, మేమైనా వేరే వాళ్ళతో రిలేషన్ ఉందేమో అని వందల వేల మంది దగ్గరకు వస్తారు. కాదమ్మా ఇది ఈ ప్రాబ్లం అని చెప్పాల్సి వస్తుంది, కానీ భర్త చెప్తేనే నేను చెప్తాను, లేకుంటే చెప్పేటట్టు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇంక్రీజ్డ్ కాన్ఫ్లిక్ట్ బిట్వీన్ పార్ట్నర్స్, ఇదైతే వెరీ ఫ్రీక్వెంట్. అది జస్ట్ కాన్ఫ్లిక్ట్ అనే వర్డ్ కి ఈ పీపీటీ లాగిందేమో కానీ నేను చెప్తాను, నేనే స్వయంగా కొన్ని వందల మంది డివోర్స్ అప్లై చేసేసారు, డివోర్స్ తీసేసుకున్నారు కేవలం సెక్స్ సమస్యల వల్ల. కానీ పెళ్లి కన్నా ముందు ఇట్లాంటి డౌట్ నీకు ఉంటే కన్సల్టెంట్ ని కలవండి, Psychiatrist ని ప్రాపర్ గా ఎవాల్యుయేట్ చేయించుకోండి. ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినప్పుడు పెళ్లి అయిన తర్వాత దెబ్బతినే బదులు ముందు జాగ్రత్త చర్యలు తీసేసుకొని బయటపడితే మంచిగా ఉంటుంది, హ్యాపీ సెక్షువల్ లైఫ్ ఉంటుంది. తర్వాత సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఇంతవరకు డిస్కస్ చేసింది. Inability to sustain erection with partner, partner తోటి ఎరెక్షన్ కాదు. మళ్ళీ పోర్నోగ్రఫీ చూస్తే, హెచ్పీ వీడియో వీడియోలు చూస్తే కొట్టుడ కొట్టుడు గట్టి పడుతుంది మంచిగా. దట్టు ఇందాక ఎప్పుడైతే ఒక ఫోటోకు జూమ్ చేసో ఒక ర్యాండమ్ వీడియో కాదు, కొన్ని మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ లో కూడా యూట్యూబ్ లాగానే కొన్ని ఛానల్ సైట్స్ లో ఉంటాయి. నాకు వచ్చిన క్లయింట్స్ చెప్తున్నారు, సార్ మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉన్న వీడియోస్ లో సెలెక్ట్ చేసుకొని చూస్తారు, ఒక వీడియో సెలెక్ట్ చేయాలంటే పదిహేను నిమిషాలు టైం పడుతుంది సార్, అర్ధ గంట టైం పడుతుంది, అయినా కూడా ఆ వీడియో చూసి సాటిస్ఫాక్షన్ లేదు. Right, next normal erection with pornography only, ఇది క్లియర్. అంటే అంగం గట్టి పడుతున్నది సార్, రాడ్ లాగా గట్టి పడుతున్నది, కానీ కేవలం వీడియోస్ చూస్తేనే, లేకపోతే అంగం గట్టి పడట్లేదు. ఇది తర్వాత loss of libido and interest in real intimacy. Libido అంటే ఏంది? సెక్షువల్ డిజైర్, కామం అంటారు కదా ఎంతో కొంత తెలుగులో అది. లాస్ ఆఫ్ లిబిడో అంటే కామం పోవడం, అంటే సెక్స్ చేయాలన్న కోరిక ఆ కసి మొత్తం పోతుంది. చేద్దాం రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం ఈ లెవెల్. ఒకప్పుడు ఏంటంటే రాత్రి అనగా లుంగి లేపేటోడు ఇప్పుడు మూసుకొని వండుకుంటున్నాడు, అది ఎట్లా కుదురుతుంది? దీని అంతటి వల్ల దిగజారిపోవడం. And interest in real intimacy అంటే ఇంటిమేసీ అంటే ఒక మంచి బాండింగ్, ఇది పోతూ ఉంటుంది. తర్వాత ట్రీట్మెంట్ అప్రోచెస్, పోర్న్ యాబ్స్టినెన్స్, ఇది మీరు ఎట్లా చేస్తారో చాలా చిట్కాలు ఉన్నాయి, నేను కొన్ని వీడియోస్లో కూడా చెప్పిన. ఎవరికైనా స్పెషల్గా టెలికన్సల్టేషన్ కావాలి, అపాయింట్మెంట్ కావాలంటే తీసుకుంటా. చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయి. కంప్లీట్గా పోర్నోగ్రఫీ మానేయడం, చూడడం, హెచ్పీ చేసుకోవడం మానేయడం, ఇవి చేస్తే మళ్ళీ రివర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లా కాకుండా థెరపీ, సీబీటీ, అదే చెప్పిన నేను టెక్నిక్స్ అవి చెప్పేసాను. సీబీటీ కూడా కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అంటే సెక్స్ థెరపీ కూడా ఇస్తాను. అట్లా కాకుండా healthy life style, exercise, sleep, nutrition, ఇది చాలా ఇంపార్టెంట్. I think అన్నిటికన్నా వెరైటీ పడింది న్యూట్రిషన్. చాలా మంది ఏం చేస్తారంటే, సార్ ఏం తినాలి సార్, ఏం తింటే మంచిగా, ఏం తింటే మంచిగా, ఏం తింటే మంచిగా, టెస్టోస్టెరాన్ బూస్టర్ తీసుకుంటా, టాబ్లెట్ తీసుకుంటా, ఇంజెక్షన్ తీసుకుంటా, అవన్నీ కాదు బాస్. నీకు టెస్టోస్టెరాన్ నార్మలే ఉండొచ్చు, అక్కడ పాయింట్ టెస్టోస్టెరాన్ కాదు, నీ నరాలు మొత్తం ఆ హై స్టిమ్యులస్కి ట్యూన్ అయినాయి. ఇప్పుడు రొటీన్ స్టిమ్యులస్, రొటీన్ ఎవరు? నీ పార్ట్నర్, నీ భార్య. ఎందుకు చెప్పినా లైట్ బంద్ చేసుకొని ఒక పావు గంట చేసే యాక్టివిటీ. అక్కడనేమో లైట్లు వేసుకొని జూమ్ చేసి పెద్ద పెద్ద బూప్స్ తోటి కెమెరా వాటి సందులలో బొందలలో పెట్టుకుంటూ కింద తీసి జూమ్ కొట్టి ఫుల్ దాన్ని ఎడిటింగ్ చేసి ఎఫెక్ట్స్ చేసి వెనుక నుంచి మ్యూజిక్. అవును, ఇంకొకటి సింపుల్, నువ్వు సెక్స్ చేసేటప్పుడు పెద్ద ఎత్తున ఆ ఫీల్ వచ్చేటట్టు అట్లాంటి మ్యూజిక్ పెట్టుకొని చేస్తావు. ఇంపాసిబుల్ భయ్, ఇంట్లో ఉన్న వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది. పోనీ మీరు ఇద్దరు ఉన్నారు, రీసెంట్లీ మ్యారీడ్ అంటే చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి డోర్లు కొడతారు, ఏం రా బాబు నువ్వు ఏం పెట్టినావు, ఆగమవుతున్నారు నా భార్య నా భర్త ఆగమవుతుండు అని చెప్తారు. సో నువ్వు సైలెంట్గా పని కానిస్తావు. ఇక్కడనేమో ఈ రకంగా ఉంటుంది. ఇవన్నీ నువ్వు డీట్యూన్ చేసుకొని నార్మల్కి అబ్నార్మల్గా నువ్వు ట్యూన్ చేసుకొని మళ్ళీ ఏదో తింటా అంటే కాదు, ఇప్పుడు మునక్కాయలు తింటే మూడు వస్తుంది, ఉల్లిగడ్డలు తింటే లుంగి లేపుతాను, అవన్నీ వెంకటేష్ సినిమాలలో ఉంటాయి. రియల్ లైఫ్లో అంత ఈజీగా ఉండే వాడు ఏదో నలభై యాభై మునక్కాయలు పొద్దున్న నుంచి రాత్రి తినేసరికి వాడు మూడు వస్తుంది పోయి పాట పాడతాడు. ఇక్కడ పాటలు పాడడం ఉంటుంది బాగా సింపుల్గా అర్థం చేసుకో. ఎక్సర్సైజ్ ఇవన్నీ చేయాలి, కానీ first thing very important is abstinence, కంప్లీట్గా ఆపేయడం. అయితే ఆపేస్తే చాలా మందికి బాగా స్ట్రెస్ ఫీల్ అవుతారు, దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి కన్సల్టెంట్ కలిసి కరెక్ట్గా కౌన్సిలింగ్ తీసుకొని దానికి అవసరం ఉంటే టాబ్లెట్స్ కూడా కొన్ని రోజులు షార్ట్ టర్మ్ వాడి ఆపేసి ఇంకా బిందాస్ లైఫ్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటి, preventive strategies, education on realistic sexual health. అసలు సెక్స్ అంటే ఏంటి బేసిక్ వన్ పాయింట్లో చెప్తా. ఇప్పుడు నువ్వు king of the forest lion కదా, ఆ లయన్ ఎంతసేపు సెక్స్ చేస్తుంది అనేది వీడియోస్ ఒకసారి చూడు నువ్వు, ten seconds or fifteen seconds. కానీ ఆ ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత ఫిమేల్ లయన్ పరిస్థితి ఏమైతుంది చూడు, ఇట్లా మొత్తం పడిపోయి ఇట్లా కొట్టుకుంటూ ఉంటుంది. అంటే నువ్వు కింగ్ ఆఫ్ the forest లయన్నే fifteen seconds చేస్తుంది. అట్లని చెప్పి నువ్వు ఫిఫ్టీన్ సెకండ్స్ చేయాలని కాదు, మనం లయన్స్ కాదు, యానిమల్స్ కాదు. కానీ పాయింట్ ఏంటంటే reality sexual life, sexual intercourse దేనికి అంటే జనరేషన్ ఫ్యూచర్ పాస్ అవ్వడానికి ఫస్ట్ బేసిక్ పాయింట్ అది. అంటే నీకు పిల్లలు పుట్టకపోతే నీ నెక్స్ట్ తరం వాళ్ళు ఉండరు, అంటే వేరే కజిన్స్ వారు ఉంటారు, నీ తర నీ తరపున ఉండరు. సో బేసిక్ అది నువ్వు అదొక్కటి మనసులో పెట్టుకొని రిలాక్స్గా సెక్షువల్ ఇంటర్కోర్స్ స్టార్ట్ చేస్తే బ్రహ్మాండంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది కాకుండా నేను అర్ధగంట చేయాలా, గంట చేయాలా, వాడి అర్ధగంట చేసి వీడు రెండు గంటలు చేసి నన్ను అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే కుప్ప కూలిపోయే అవకాశాలు ఉంటాయి. తర్వాత ప్రమోటింగ్ ఇంటిమసీ అండ్ కనెక్షన్, అంటే ఇద్దరి మధ్యలో బాండింగ్ పెంచుకోవాలి. అయితే పాయింట్ విను, నీకు ఫస్ట్ థింగ్ సెక్షువల్గా వీక్ ఉన్నావు, నువ్వు చేయలేకపోతున్నావు అంటే అట్లీస్ట్ మాట ముచ్చట అవన్నీ దూరం అయిపోకుండా నువ్వు అవి చేస్తూ ఉంటే మాట ముచ్చట్లు మంచిగా love bonding, foreplay, romance ఇవి చేస్తూ ఉంటే ఎంతో కొంత ఫీల్ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటాయి. అంతే కదా, నువ్వు మొత్తం ట్యూనింగ్ దెబ్బ తీసుకున్నావు విపరీతంగా వీడియోలు చూసి, మళ్ళీ దాన్ని డీట్యూన్ చేసుకోవడం సరిపోతుంది. Encouraging mindful use of technology. So మైండ్ని రిలాక్స్గా ఉంచుకొని ఇది వద్దు, నా పెళ్ళం వద్దు, పార్న్ వద్దు, పెళ్ళం వద్దు, బాగుంది రా గుర్తుపెట్టుకో, పార్న్ వద్దు, పెళ్ళం వద్దు, ఇది రెగ్యులర్గా నువ్వు అనుకుంటూ మైండ్ని ట్యూన్ చేసుకోగలిగితే సూపర్ ఉంటుంది. Case studies, research studies show rising rates of E D in young men. ఇందాక అన్నాను కదా ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి కాకుండా చిన్న ఏజ్లో వచ్చే అవకాశాలు లేవు అని నేను అనుకున్నా. ఒకప్పుడు స్టడీస్లో కూడా నేను పెద్దగా ఏం చదవలేదు, కానీ ఈ పోర్నోగ్రఫీ, ఈ ఇంటర్నెట్, ఫోన్స్, that Jio ఇవన్నీ రావడం రీసెంట్గా కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కేసెస్ విపరీతంగా పెరుగుతుంది. Strong correlation with high pornography use. Clear, pornography ఎంత యూజ్ చేస్తే అంత గట్టి బంధుత్వం ఉంటుంది దేనికి, angastambana సమస్యలు రావడానికి. Recovery observed after abstaining from porn. ఇదైతే హైలైట్ పాయింట్ బై, దండం పెట్టాలి పాయింట్కి. సో రికవరీ అంటే నువ్వు పోర్నోగ్రఫీ వీడియో చూడడం ఆపేసిన తర్వాత రికవరీ అయితే అన్ని కేసెస్లో రాకపోవచ్చు, బట్ చాలా కేసెస్లో రావచ్చు. నువ్వు రిలాక్స్గా వాకింగ్ చేసుకుంటూ మంచి డైట్, రొటీన్ డైట్, అమ్మ చేసిన బ్రహ్మాండమైన వంట లేకుంటే భార్య చేసిన బ్రహ్మాండమైన వంట తినుకుంటూ రిలాక్స్గా మైండ్ఫుల్గా మంచిగా ఉంటే రికవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. Conclusion, porn induced E D is a growing issue, affects mental, physical and relational health. Recovery is possible with awareness and therapy. ఇదే కాన్సెప్ట్ మీద నేను వీడియోస్ చేస్తున్నాను. Thank you. Questions answers, ఇది లైవ్ వీడియో కాదు కాబట్టి మీకు ఎటువంటి క్వశ్చన్ ఆన్సర్స్, ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా డౌట్స్ ఉన్నా అడగండి, మొహమాటం ఏం లేదు, హ్యాపీగా అడగండి. అపాయింట్మెంట్ కావాలనుకున్న వాళ్ళు కన్సల్టేషన్ తీసుకోండి. And special thanks to all the subscribers. మీ అందరి సపోర్ట్ వల్ల ఇంత మంచి ల్యాప్టాప్ నేను కొనగలిగిన.
ఈ మ్యాక్బుక్ ఎం ఫోర్ ప్రో నాకు వీటి పేర్లు కూడా తెలియదు, I'm not technically sound person, but ఇది తీసుకున్నప్పటి నుంచి నా అప్రోచ్ టువర్డ్స్ అవేర్నెస్ అనేది ఇంకా మంచి పెరిగింది. Very user friendly. వేరే బండ ల్యాప్టాప్ ఉండే డెల్, నా పాప ఏమంటున్నాడు పెద్దది చిన్నది, ఇది చిన్నది ఉన్న బలం మంచిగా ఉంటుంది. సో నేను doctor A V S psychiatrist, sexual medicine specialist, ఏం డౌట్స్ ఉన్నా నిర్మోహమాటంగా అడగండి. ఇంత ఆధునిక టెక్నాలజీ, ఆధునిక ప్రపంచంలో ఉన్నప్పుడు నీలో నువ్వే కుంగిపోయి డిప్రెషన్లోకి పోయి యాంగ్జైటీకి పోయి ఈ erectile dysfunction నుంచి బయటపడలేక పెళ్లి చేసుకోలేక లేదా పెళ్ళి అయిన తర్వాత డివోర్స్ తీసుకొని నీ జీవితం డిస్టర్బ్ చేసుకునే అవసరం లేదు. సింపుల్ టెక్నిక్స్ తోటి ఐదర్ కౌన్సిలింగ్ లేదా medication or both counselling and medication తోటి నువ్వు బయటపడగలవు. నెక్స్ట్ వీడియోలో A to Z with A V S అనే టాపిక్ నేను చెప్తాను, సూపర్ ఉంటుంది. అది ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో సెక్షువల్ హెల్త్ ఎలా మెయింటైన్ చేయను నేను మరీ మరీ మంచిగా ప్రిపేర్ అయ్యి చెప్తాను, ఎందుకంటే నాకు ఇప్పుడే చెప్పగలను, కానీ మీ కొరకు ఇట్లా స్లైడ్స్ రూపంలో నేను బెస్ట్ ట్రై చేసి చెప్తాను. ఇంకా ఫర్ ప్రాపర్ అండర్స్టాండింగ్ ఈ వీడియోస్లో ఏమైనా కమెంట్స్ ఉంటే డౌట్ కమెంట్స్ ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు signing off. I love my country. జై హింద్.